మనం ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి తీసుకోవాలి అని చెప్పి రకరకాల పదార్థాలు, రకరకాల ఆప్షన్స్ మనం ఇస్తూ ఉన్నాం. మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కో బెనిఫిట్ ఉంటుంది అని మనం చెప్తున్నాం కదా. అంటే జొన్నలు దీంట్లో ఉంటుంది, సజ్జల్లో ఇవి ఉంటాయి, ప్లస్ ఓట్స్ ఉంటాయి, బార్లీ, ఇలా రకరకాలుగా మన ఇంట్లో ఉండే వాటన్నింటినీ కలిపి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్ ఉంది అని చెప్తాం. ఒక్కొక్క దానికి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. కానీ ఇవన్నీ తీసుకోవాలంటే ఎన్నిసార్లు ఎన్ని తినాలి? 10 రకాలు 10 సార్లు అయితే మనం తినే టైం అయితే మనకు ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద ఫిక్స్డ్ ఆ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ దాని లెక్క తీసుకుంటాం కదా. మరి ఇన్ని రకాల ఐటమ్స్ తినాలంటే ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి మనం. వారంలో ఎప్పుడు ఏం తినాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకోవడం ఇలా ఉంటుంది. అలా కాకుండా ఇవన్నీ కూడా మొత్తం మనకు ప్రతిసారి అంటే మనకేం కావాలి, బేసిక్ కావాల్సినటువంటిది కార్బోహైడ్రేటు, ఫ్యాటు, ప్రోటీను, దానికి కావాల్సిన మినరల్స్, వైటమిన్స్, అలాగే ఆ ఫైబరు ఏదైతే ఉందో అవి, ఇవన్నీ కూడా ఒకే దాంట్లో వస్తే ఎలా ఉంటుంది? మనం తినేటువంటి ప్రతి ఫుడ్లో కూడా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు వస్తే అవి మన ఇంట్లో ఉండేటివే మనం తీసుకోగలిగితే ఎలా ఉంటుంది కదా, బాగుంటుంది కదా. మల్టీగ్రెయిన్స్ తెలిసిందే, మనం చెప్పాం ఆల్రెడీ. జొన్నలకి ఇది పనిచేస్తుంది, సజ్జలకి ఇది పనిచేస్తుంది, రాగులకి ఇది పనిచేస్తుంది, శనగలకి ఇది పనిచేస్తుంది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం. వాటన్నింటిని కలిపి ఒకసారి తీసుకుంటే సరిపోద్ది కదా. మల్టీ గ్రెయిన్స్, అన్ని రకాల గ్రెయిన్స్ కలిపి, ఇది ఆల్రెడీ ఉంది, ఈ కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు నేను దాంట్లో ఒక చేంజ్ చెప్పబోతున్నాను. వీటిలో నిజంగా మీరు ఎంత కష్టపడి చేసుకున్నటువంటి ఈ గ్రెయిన్స్ నుంచి మీకు బెనిఫిట్ రావాలి అంటే ఉప్మా చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పిండి పట్టించొద్దు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో పిండి పట్టించొద్దు. రవ్వలు చేసుకోండి, రవ్వ చేసుకోండి, గోధుమ రవ్వ, అలాగే జొన్నలు, సజ్జలు, ఇవన్నీ ఏవైతే మనం అనుకున్నామో వీటన్నింటినీ రవ్వ లెక్క చేసుకొని దాంతో ఉప్మా చేసుకోండి. అప్పుడు మీకు దాంట్లో ఉన్నటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ మీ బాడీకి వస్తాయి. దాన్ని కూడా ఒకటేసారి మామూలుగా ఏదో రవ్వ ఉప్మా చేసుకున్నట్టు చేసుకోకుండా దీనికి ప్రిపరేషన్గా ముందు కనీసం ఒక 2-3 అవర్స్ బిఫోర్ నానబెట్టండి. నానబెట్టితే అప్పుడు దాంట్లో నుంచి అవన్నీ కూడా కాంటెంట్ వచ్చి ఆ నీళ్ళలో చేరతాయి. తర్వాత మీరు ఉడికించారనుకోండి, ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది మీకు. మీరు చేసినట్టు మీ శ్రమ వేస్ట్ కాదు. మీరు అన్ని రకాలు కావాలని, హెల్దీగా ఉండాలని ఏదైతే మీరు తాపత్రయపడుతూ చేశారో అవన్నీ కూడా మీ బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. 100% బెనిఫిట్ వస్తుంది. చాలా మంది చేస్తున్నటువంటి తప్పు ఇదే. ఎప్పుడు కూడా మల్టీ గ్రెయిన్స్ మీరు మిక్స్ చేసినప్పుడు రొట్టె చేయడం అనేది తప్పు, ఉప్మానే చేసుకోవాలి.